కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జాతీయ స్థాయి జన సురక్ష కార్యక్రమంపై అవగాహన సదస్సును యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R B I Telangana regional director Chinmayi Kumar హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్మయి కుమార్ మాట్లాడుతూ జన సురక్ష క్యాంపులో పాల్గొనడం ఆనందంగా ఉందని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు తమ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో బ్యాంకులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవచ్చునని సూచించారు. వాడుకల్లో లేని బ్యాంకు అకౌంట్లను తిరిగి వాడుకలోకి తీసుకొచ్చేలా కేవైసీ అప్డేట్ చేయించుకోవచ్చన్నారు. హైదరాబాద్ ఆర్బీఐ జీఎం సుప్రభాత్ మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో మహిళలకు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. యాదాద్రి భువనగిరి జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ శివరామకృష్ణ మాట్లాడుతూ గ్రామాల్లో బ్యాంక్ అకౌంట్ లేని వారికి జీరో అకౌంట్ ఓపెన్ చేయడం జరుగుతుందన్నారు. అలాగే ప్రభుత్వం కల్పించిన పథకాలపై అవగాహన కల్పిస్తున్నామన్నారు.
కేవైసీ చేయడం ఎంత ఇంపార్టెంటో బ్యాంకర్స్ కూడా అదే విధిగా కొంచెం అవేర్నెస్ పెంచమని, దాని తర్వాత రీకేవైసీ ఎక్కడైతే పెండింగ్ ఉందో వాళ్ళ అకౌంట్ హోల్డర్స్ను వాళ్ళు ట్రేస్ చేసి అకౌంట్ కేవైసీ అప్డేషన్ చేయమని మేము.
So many people, so many women account holders who have gathered here. I have requested the bank, urged them to ensure that uh, the accounts that have, that have fallen due for uh, re-K Y C are done at the earliest. The banks have also been told to create awareness amongst the members of the public.
ప్రధానమంత్రి సురక్ష బీమా గురించి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా గురించి ఇక్కడ అవగాహన కల్పించడం జరిగింది. దీని ద్వారా మనకి ఇన్సూరెన్స్ నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు యాక్సిడెంటల్ గా జరిగిన దానికి ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. దీని ద్వారా అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో అవగాహన కల్పించారు, అందరూ ఇన్సూరెన్స్ చేయించుకున్నారు.
వివిధ